కేవలము సూక్తులు, నీతులు మంచి మంచివి వినడమే కాదు, ఆచరించడం కూడా నేర్చుకోవాలి. క్రమబద్ధీకరణ చేసుకోవాలి. ఒకలాంటి సిస్టమాటిక్ వే ఆఫ్ లివింగ్ కి అలవాటు పడాలి మనమంతా కూడా. అలా ఎన్నెన్ని గంటలు దేనికి దేనికి కేటాయించాలో ఒకసారి అలా అలవోకగా మనం తెలుసుకుందాము. నిద్రకు ఖచ్చితంగా ఎనిమిది గంటలు కేటాయించి తీరవలసిందే. మన నరాలు, కండరాలు రిలాక్సేషన్ అవ్వటానికి చాలా ప్రశాంతంగా నిద్రపోవడం ఒకటే సాధన. నిద్రకు మించినటువంటి మందు మరొకటి ఉండదు. అలాగే పని ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు చేయొచ్చు. అలాగే కుటుంబానికి కనీసం రోజు మొత్తంలో రెండు గంటలు కేటాయించాలి. మొత్తం ఎన్ని గంటలు అయ్యాయి? ఎనిమిది, ఎనిమిది, అలాగే రెండు, పదహారు, పద్దెనిమిది. ఇక మనకు మిగిలింది? మనకు మిగిలిన ఆరు గంటలు ఒక గంటైనా దేవుడికి కేటాయించాలి. ఒక వ్యాయామానికి ఒక గంట సరిపోతుంది. ఇక ఎనిమిది ఎనిమిది పదహారు, పదహారు రెండు పద్దెనిమిది, ఒక గంట దేవుడికి పంతొమ్మిది, అలాగే వ్యాయామానికి ఒక గంట ఇరవై. ఇక నాలుగు గంటలు స్వీయ సంరక్షణ, అంటే మనల్ని మనం రక్షించుకోవటానికి కనీసం రోజు అద్దంలో మనతో మనము మాట్లాడుకుంటూ ఉండాలి. ముందు మనల్ని మనం ప్రేమించడం నేర్చుకోవాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు. సెల్ఫ్ లవింగ్ అనేది అంటే స్వీయ అంటే మనల్ని మనమే ప్రేమించుకోవాలి. సెల్ఫ్ లవింగ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా బాగా బిల్డప్ చేసుకోవాలి. కొంతమందికి చాలా మంచి టాలెంట్ ఉంటుంది, చాలా బాగా మాట్లాడగలుగుతారు ఏ విషయం గురించి అయినా సరే. కానీ స్టేజ్ మీదకి వచ్చేసరికి మైక్ ఇచ్చేటప్పటికి మాత్రం చెప్పలేనటువంటి వణుకొస్తూ ఉంటుంది. అవి మానేసేయాలి. వీటన్నిటికీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా డెవలప్ చేయాలి. నిద్రకి ఎనిమిది గంటలు, పనికి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు, కుటుంబానికి కనీసం రెండు గంటలు, అలాగే దేవుడికి ఒక గంటైనా కేటాయించాలి. వ్యాయామానికి ఒక గంట సరిపోతుంది. అలాగే స్వీయ సంరక్షణకు ఒక మూడు గంటలు వెరసి ఇవన్నీ కూడా కలగలిపి ఇరవై నాలుగు గంటలు ఇలా సరిదిద్దుకుంటూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే మనల్ని మనము ఒక సిస్టమాటిక్ వే ఆఫ్ లివింగ్ అంటే క్రమబద్ధీకరణమైనటువంటి జీవన విధానానికి మనల్ని మనమే ప్రోత్సహించుకున్నట్లు అవుతుంది. ఇలా ప్రయత్నించి చూడండి ఒకసారి.